కావలసినంత షేర్ ఇస్తా, నాతో పాటు ఉంటే బాబా.
వయసులో మీకన్నా చాలా చిన్నవాన్నైనా ఒక మాట చెప్తా గుర్తుపెట్టుకోండి శర్మన్న, తప్పు చేసి పారిపోవచ్చేమో కానీ తప్పించుకోలేం. ఇంకా మీతో నాకు మాటలేందుకులే కానీ పదండి బయలుదేరదాం.
ఆఫ్టర్ ఆల్ ఒక రాంగ్ నెంబర్ అమ్మాయి కోసం ఎందుకు ఇదంతా విష్ణు? అవసరమా నీకు?
రాంగ్ నెంబర్ ఎలా అవుతుందినా? రాంగ్ నెంబర్ ఎలా అవుతుంది? ఆ అమ్మాయి నా నైబర్ నెంబర్. ఆ ప్లేస్లో దర్శనే కాదు ఇంకో అబ్బాయి ఉన్నా, ఆఖరికి మీరున్నా నేను ఇలాగే రియాక్ట్ అయ్యేవాడిని.
నన్ను తీసుకుపోయేది అంత ఈజీ అనుకున్నావా?
అబ్బే, నిన్ను తీసుకెళ్ళడం చాలా ఈజీ శర్మన్న, నా ఏర్పాట్లో నేను వచ్చాగా.